నమస్తే మేడం.
నమస్తే. ఎవరండి మీరు?
ఈరోజు మా అన్న హ్యాపీ బర్త్డే, పోరగాళ్ళకి చాక్లెట్ ఇద్దామని వచ్చినాం.
అవునా, విష్ you happy birthday. సరే ఇవ్వండి.
వట్రా చేజాప్రా.
Madam phone.
Hello, మీరు చేసిన హెల్ప్కి చాలా thanks. ఉంటానండి. ఓకే.
నమస్తే మేడం. చాక్లెట్లు పంచేయడం అయిపోయింది మేడం. మరి మా గిఫ్ట్ మాకిస్తే వెళ్ళిపోతాం.
గిఫ్టా? మేమేం గిఫ్ట్ ఇవ్వగలం సార్? చూస్తున్నారుగా, ఈ ఆశ్రమం చాలా కష్టంగా నడుపుతున్నాం. Many many happy returns of the day.
కొన్ని గిఫ్ట్లకు డబ్బులు ఖర్చు అవ్వవు మేడం, మీరు ఇవ్వాలనుకుంటే ఇవ్వగలరు.
ఏం మాట్లాడుతున్నారు మీరు?
అవును, మీరు అనుకుంటే మాకు మస్తు పార్టీ ఇవ్వచ్చు.
మర్యాదగా బయటకు వెళ్ళండి.
ఏయ్, ఏంట్రా మీరు ఇక్కడ ఏం చేస్తుర్రు? ముందు ఇక్కడ నుంచి బయటికి వెళ్ళండి, లేదంటే పోలీస్ కంప్లైంట్ ఇస్తా.
నీ అబ్బా,
నరసింహ,
ఏంటి ఆలోచిస్తున్నావు? రేయ్, తీసుకెళ్ళండి రా.
పిల్లల్ని ఏం చేయొద్దు ప్లీజ్,
నడు
ఏయ్ ఏయ్ ఏయ్, ఎక్కడికి వెళ్తావే?
వదలండి.
ఏయ్,
నడు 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 నడు.
ఎందుకే టైం వేస్ట్ చేస్తావు? మేం చెప్పినట్టు చేస్తే డబ్బుకి డబ్బు, సుఖానికి సుఖం దొరుకుతుంది కదే.
ఈ సుఖం మీ ఆడాల దగ్గర కూడా దొరుకుతుంది కదరా మీ ఇంట్లో. ఎందుకురా మంది మీద పడతారు?
నాకింకా పెళ్లి కాలే బంగారం.
అయితే అక్క చెల్లెలు ఉంటారు కదరా.
అమ్మా అరే అమ్మా అరే అరే అమ్మా అమ్మా అరే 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 అమ్మా అరే అరే అమ్మా అమ్మా అరే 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 అరే.
ఎవడ్రా మన వాళ్ళని ఇంత దారుణంగా చంపిన నా కొడుకులు? నా కొడుకులు నాకు కానీ దొరకాలి, ముక్కలు ముక్కలుగా నరుకుతా. రాయ్ రాయ్ విక్కీ, ఎవడ్రా, ఎవడై ఉంటారా?
ఎవడంటే ఏం చెప్పండిరా, మన చేతిలో నలిగిపోయిన వాళ్ళు ఒక్కరా ఇద్దరా? రాయ్, ఆ మ్యాటర్ గురించి వదిలే, ముందు దీన్ని మసాజ్ చేద్దాం. రాయ్, బిట్టు గడిపోయిన బాధ నాకు కూడా ఉంది. ఆ వేడేదో దీనిపైన చూపించు, చల్లబడిపోతా. వెళ్ళరా.
Soundarya, happy
happy Holi. ఏ ఆపండి, నేను వెంటనే సూర్యుని చూడాలి.
అయితే లేట్ ఎందుకు, వెళ్దాం పదా.
పదండి.
పద.
Happy Holi.
You idiot, కళ్ళు కనిపించడం లేదా?
ఏంటే ఎగురుతున్నావు? ఎర్రని పెదాలు, తెల్లని బుక్కలు బాగానే ఉన్నాయి. నా కళ్ళు బాగానే కనిపిస్తున్నాయి.
హే, ఒక్కొక్కరు భలే ఉన్నారే, మత్తుగా గమ్మత్తుగా. హ్యాపీ హోలీ.
ఏ వదులు.
హలో, హే,
సూరి.
ఎవతివే నువ్వు? పో ఇక్కడి నుంచి.
నేను సూరి, చిన్నప్పుడు సౌందర్యని.
అయితే ఏందే, పో.
Suri, I love you, I love you.
Good morning sir. మావాడి గురించి
అదే పనిలో ఉన్నాం. యాక్చువల్లీ ఏం జరిగిందంటే, హత్య జరిగిన ప్లేస్లో ఏ ఆధారాలు దొరకపోవడంతో కేసు కొంచెం లేట్ అయింది. తప్పకుండా వాడిని పట్టుకుంటాం.
ఇంకా ఎన్ని రోజులు సార్? మీరు రాసుకున్న ఫైలు చెదలు పట్టిన తర్వాతనా? ఒక్కగానొక్క కొడుకు సార్, తలుచుకుంటే గుండెలు తరుక్కుపోతున్నాయి. పాపం పిచ్చిది, వాడు పోయిన దగ్గర నుంచి పచ్చి మంచినీడైనా ముట్టలేదు sir.
Sir control, control sir, please control yourself.
ఎలా కంట్రోల్ చేసుకోమంటారు సార్? 22 ఏళ్లు కంటికి రెప్పలా కాపాడుకున్నాం సార్. పోస్ట్ మార్టం నుండి ముక్కలుగా కోసి శవాన్ని చాపలో చుట్టి తీసుకొస్తే చూసి ఎలా తట్టుకోగలం sir?
Please control yourself.
రేయ్, రోజు మీరు కలిసే తిరుగుతారు కదరా, అసలు వాడిని చంపాల్సిన అవసరం ఎవడికొచ్చిందిరా? చెప్పండి రా, చెప్పండి,
Uncle,
సార్ మీరు రిలాక్స్ కండి, నేను మాట్లాడతాను.
చెప్పండి. వాడు చనిపోయిన రోజు కూడా వీళ్లతోనే ఉన్నాడు సార్.
ఆ రోజు మామూలుగానే పార్టీ చేసుకున్నాం సార్. తర్వాత వాడు ఇంటికి వెళ్ళిపోయాడు. నెక్స్ట్ డే మార్నింగే ఇలా జరిగింది సార్. అంతే సార్, అంతకు మించి మాకేం తెలియదు సార్.
సార్ మీరు ఊరుకోండి సార్. ఫస్ట్ మీరు కొంచెం వాటర్ తీసుకోండి, నేనున్నాను చూస్తాను. మీరు వాటర్ తీసుకోండి.
సిఐ గారు, నాకు వారం రోజుల్లో మా వాడిని చంపిన వాళ్ళ గురించి తెలియాలి. లేకపోతే హోమ్ మినిస్టర్ నాకు బాగా కావాల్సిన వాడు, నేను ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చుంటా.
సార్ మీరు తొందరపడకండి, వీలైనంత తొందరలో వాళ్ళని నేను పట్టుకుంటాను.
ఏమో సార్, మీ పోలీసులు అంటేనే మాకు నమ్మకం లేకుండా పోతుంది.
నన్ను నమ్మండి సార్, మీరు వెళ్ళండి, నేను చూసుకుంటాను.
మీరు కూర్చోండి. మీ ఫ్రెండ్స్కి ఎవరైనా శత్రువులు ఉన్నారా?
లేరు సార్.
లేదు సార్,
పబ్బులు బార్లు తిరుగుతుంటారు కదా మీరు. ఈ మధ్య అలాంటి ప్లేసుల్లో ఏమైనా గొడవలు జరిగాయా?
అదేం లేదు సార్.
అలాంటిది ఏం లేదు సార్.
పోనీ పొలిటికల్ లీడర్స్ కానీ రౌడీ షీటర్స్ కానీ బ్యాక్గ్రౌండ్ ఉన్న గర్ల్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా మీకు?
లేరు సార్.
బాయ్ ఫ్రెండ్స్ ఉన్న అమ్మాయిలు ఏమైనా గోకారా?
అదేం లేదు సార్.
అదేం లేదు సార్.
ఏమీ లేనప్పుడు మరి మగాళ్ల మ్యాటర్ మీద ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? మరి ఎస్ఐ బాలు చెప్పినట్టు ఇదంతా ఎవడో సైకో కిల్లర్ చేస్తే వాడు మీ ఫ్రెండ్స్ని ఎందుకు టార్గెట్ చేయాలి? అంటే వాళ్ళకి మీకు ఏదో సంబంధం ఉండాలి.
అలాంటిది ఏం లేదు సార్.
అలాంటిది ఏం లేదు సార్.
మీరు ఖచ్చితంగా నా దగ్గర ఏదో దాస్తున్నారా బాబు.
కాదు సార్,
లేదు సార్.
ఏమన్నుంటే చెప్పండి అయ్యా నాకు.
చెప్తాం Sir.
Okay sir.
సరే మీరు వెళ్ళండి.
Okay sir.
వస్తాం సార్, thank you.
ఏదో దాస్తున్నారా మీరు?
హలో, షెడ్లో ఎవరూ లేరా?
అనియా వదినొచ్చింది.
ఏంది నేను అస్తా?
నువ్వే.
కార్ చెట్టుకి సైకిల్ వచ్చిందంటే అర్థం అవ్వాలి మరి. ఏంటో.
ఏం లేదు, నా బైసికల్ రిపేర్కి వచ్చింది, చూడాలి.
నీకు పిచ్చా? ఇది కార్ షెడ్, ఇక్కడి నుంచి వెళ్ళు.
కార్ అన్నావు కదన్నా, వచ్చింది చూడు.
కార్ సరిగ్గా పనిచేయట్లేదు, కొంచెం చూడవా?
ఇంతకీ కారా చూరా?
ఇదే మాత్రం మంచిగా లేదు. ఆడపిల్లకు ఒక హద్దుండాలి.
అంటే చూడనంటావు. నువ్వెలా చూడవో నేను చూస్తా.
చెప్తే అర్థం కదా నీకు?
అందుకే అర్థం చేసుకోమంటున్నా.
జరుగు.
అయిపోయింది కదా.
ఒక మాట చెప్తే ఏమనుకోద్దన్నా.
చెప్పు.
సౌందర్య నిన్ను చాలా ఇష్టపడుతుందన్నా. తన ఆడపిల్ల అన్న విషయం మర్చిపోయి కూడా నీ వెనకాలే తిరుగుతుందన్నా. కొంచెం ఆలోచించవచ్చు కదన్నా.
సరే, నన్ను ఇప్పుడు ఏం చేయమంటావురా?
ఒప్పుకోరాదన్నా.
సరే తి, రేపు తనతో మాట్లాడతాలే.
ఓహో సూరన్న సూపర్ అన్న.
రే ఊకోరా. సరే పోదాంపా.
ఏ సౌందర్య, సూరి నీకోసమే వచ్చాడు అనుకుంటా.
మీరు వెళ్ళండి, నేను వస్తాను.
పదండి. సూరి బాగున్నావా?
Hi Suri, okay bye.
Soundarya,
ఏంటి?
నీతో మాట్లాడాలి.
నాకెవరితో మాట్లాడాల్సిన అవసరం లేదు.
అరే సారీ చెప్తున్నా కదా.
అయినా నీ మీద కోప్పడ్డానికి నేనెవర్ని?
కొట్టినందుకు సారీ.
హా, ఇంకా?
నేను కూడా నిన్ను చేద్దామనుకుంటున్నా.
ఓయ్, ఏం చేద్దామనుకుంటున్నావు?
అరే ఏంది బై, దిమాకుందా నీకు? గట్లేం లేదు.
గెట్లుందే మరి?
నా వెనక లవ్వు గివని తిరుగుతున్నావు కదా.
అంటే జాలి చూపిస్తున్నావా?
గదేం లేదు, నువ్వు కూడా నచ్చినావు.
అబ్బా, నువ్వు రమ్మంటే రావడానికి పొమ్మంటే పోవడానికి నేనేమన్నా నీ లవర్లా కనిపిస్తున్నానా?
ఇప్పుడు గట్లే అనుకో. చూడు సౌందర్య, చిన్ననాటి సంధి ప్రేమంటేందో తెలియదు నాకు. నీ ప్రేమను అర్థం చేసుకోనీకి చాలా టైం పట్టింది. ఇక ఇప్పుడు చెప్పు.
ఏం చెప్పాలి?
గదే నువ్వు నాకు ఇన్నాళ్ళు చెప్పాలనుకుంది మొన్న చెప్పింది.
అది అప్పుడే చెప్పాను కదా.
అరే మళ్ళీ చెప్పు.
నేను చెప్పను పో,
గదేంది, ఎందుకు చెప్పు?
నాకు సిగ్గు.
సిగ్గా? సిగ్గు దేనికే చెప్పు.
నేను చెప్పను. నేను చెప్పను.
ఏ సౌందర్య చెప్పు.
అరే పోరు నేర్పిస్తుర్రా. ఊకే నువ్వేనారా? ఈసారి నేను పోతా. అబ్బా
సరే కాని రే భాష నువ్వు రారా.
తమ్మి నువ్వేడిపోతున్నావురా? నువ్వు కూడా రా. ఏయ్ ఉండుర్రా, వస్తున్నారా, ఆగుర్రా.
అబ్బా ఆగన్నా, ఎప్పుడు నువ్వేనా? ఈసారి నీ సెట్ చేస్తా.
పోరా. అవ్వా గందుకే తమ్మి నువ్వు చిన్న పోరణం అనేది. నువ్వు ఈ జపరి వాళ్ళ నేను జపరిచ్చొస్తా. ఓ పోరి నువ్వు
పోనిస్తలేరు.
పోనిస్తారా మరి? ఉరుకో. ఆగుతాం మీ మాట్లాడుకుందాం.
నువ్వు చెప్పేదేంది బే?
అరే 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 పోరడం బాగా నిక్కుతానెవరు? మీ అసంటోళ్ళను మస్తు చూసినా మా తూర్పాడకు. పండుగ పూట పావేసి కొట్టుడు మొదలు పెడితే నీ అక్క ఎవడెప్పుడు లేస్తాడో ఎవరికి తెలియదు. ఏంది అర్థం కాలే? దసరాకు కొడితే దీపాలకి లేస్తారు, దీపాలకి కొడితే సంక్రాంతికి లేస్తారు. మరి ఈ మధ్యలో పండుగలు బీలేవు. ఎవడెప్పుడు లేస్తాడో ఎవ్వరికి తెలియదు. అరే ఓ ఆగుతాం మీగో, కోటర్ పడందే మీటర్లు లేవది ఇక్కడ. గిల్ల మంద అయిపోయింది కాదురా. అబ్బా చూసుకోకుండా చెలరేగిన తమ్మి. ఈసారికి మీరు కానీ. అమ్మా
రవాణా దోచాయ్.
ఏమైందిరా చెప్పవేంది?
వచ్చి రాని బాడుకోవాలి అందరూ కొడుతుర్రా, మనం కూడా కండాలు పెంచాల్సిందే.
ఏదో పీక్ పడేస్తాను పోతురు కదరా.
నవ్వితే నవ్వినావు కానీ కండాలు పెంచుడు ఖాయం కదరా.
సరే చూద్దాం కానీ నడ్రా. లే
మళ్ళా మాట మార్చొద్దు.
నీకు పాప కావాలనా బాబు కావాలనా?
సూరి, పాప బాబు ఇద్దరూ కావాలి.
ఓకే, నేను ఇస్తా కదరా. సరే నేను ఇస్తా, ఏడవకమ్మా.
మా మంచి సూరి.
ఏ సౌందర్య ఆగు, సౌందర్య, సౌందర్య ఆగు, సౌందర్య నేను చెప్పేది
ఛీ! ఎందుకు ఇంకా ఏం చూడాలి, ఏం వినాలి? ఛీ, మగాడి బుద్ధి పోనిచ్చుకోలేదు కదరా.
అది కాదే,
వద్దు, నన్ను ముట్టుకోవద్దు. అయినా తప్పు నీది కాదు, నాది. సూరి అంటే వెలుగనుకున్నా, కానీ నువ్వు నా బ్రతుకులో చీకటి నింపావు కదరా.
అది కాదే.
వద్దు, ఇంకేం మాట్లాడకు, నీ మోహం నాకు చూపించకు. ఛీ!
ప్రాణమా ఆగుమా, ఆశల తీరం నువ్వు సుమా, మౌనమా ఇటురాకుమా, మాటలు మసిలో కలుపకుమా.
ప్రాణమా ఆగుమా, ఆశల తీరం నువ్వు సుమా, మౌనమా ఇటు రాకుమా, మాటలు మసిలో కలుపకుమా.
వేటాడే గాలం వేయకుమా,
వెంటాడి ప్రాణం తీయకుమా,
కడదాక సాగని ఓ వరమా.
కలలాగా మిగులున మన ప్రేమ, కనుమా మైన వినుమా ప్రేమ. ప్రాణమా ఆగుమా, ఆశల తీరం నువ్వు సుమా, మౌనమా ఇటు రాకుమా, మాటలు మసిలో కలుపకుమా.
వెయ్యేళ్ళు నేనే నీతో అనుకున్నాను, కొన్నాళ్ళే నాతో నువ్వు అనుకోలేదేనాడు.
పువ్వులతో పోల్చి నవ్వుల కోసం వేనాడు, దైవంలా తోచి గుండెను కాల్చేస్తున్నావు.
వెయ్యేళ్ళు నేనే నీతో అనుకున్నాను, కొన్నాళ్ళే నాతో నువ్వు అనుకోలేదేనాడు.
పువ్వులతో పోల్చి నవ్వుల కోసం వీనాడు, దైవంలా తోచి గుండెను కాల్చేస్తున్నావు.
అటు ఇటు తిరిగి ఎటు నువ్వు లేవని ఆవిరి కాదా నా ప్రాణం.
చిటపట చినుకై కన్నులు తడిపితే ప్రేమే కాదిది ఘోరం.
కనుమా మైనా వినుమా ప్రేమ, కనుమా మైనా వినుమా ప్రేమ. పరువంలో దాగిన పసితనమా వినుమా, నా ప్రేమే నీపై నిజము సుమా కనుమా.
ఓ కొమ్మకు పోసిన భువనమా ప్రేమ, ప్రతి రెమ్మగ నన్నే మార్చమ్మమైనా.
పరువంలో దాగిన పసితనమా వినుమా, నా ప్రేమే నీపై నిజము సుమా కనుమా.
ఓ కొమ్మకు పోసిన భువనమా ప్రేమ, ప్రతి రెమ్మగ నన్నే మార్చమ్మమైనా.
మరుపేరాదని తెలిసిన మనసుకు మందే లేదా ఓ దైవం.
మళ్ళీ మళ్ళీ తనతో చలిమే గుర్తుకు వస్తే నా మరణం.
కనుమా మైనా వినుమా ప్రేమ, కనుమా మైనా వినుమా ప్రేమ.
అదిగో అక్కడ ఉంది సౌందర్య.
సౌందర్య, సౌందర్య,
సౌందర్య, సౌందర్య, ఇప్పుడు ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? ఇప్పుడు ఏమైందని?
ఏమైందే?
ఆ సూరి గురించేనా? ఎందుకే వాడి గురించి ఇంకా ఆలోచిస్తావు? వదిలే, మర్చిపోవాణ్ణి.
ఏ సౌందర్య, వాడి గురించి ఆలోచించకు.
ఎలా మర్చిపోవాలి?
చిన్నప్పటి నుంచి వాడే సర్వస్వం అనుకున్నా, పిచ్చి దానిలా వాడి వెనకే తిరిగాను.
అబ్బాయిలంతా అంతేనే.
ఇప్పటికైనా తెలిసింది కదా, లైట్ తీసుకో, వదిలే.
ఫస్ట్ అమ్మాయిలు ప్రపోజ్ చేయడం తప్ప.
నువ్వు ఇలా ఉంటే కష్టమే. నువ్వని మర్చిపోవాలంటే మనం కొన్ని రోజులు ఎక్కడికైనా దూరంగా వెళ్ళాల్సిందేనే.
హే, నెక్స్ట్ వీక్ కాలేజ్లో ఎక్స్కర్షన్ ఉంది కదా, అందరం కలిసి వెళ్దాం, ఓకే?
అవునే, ఇది ఆ సూర్యుని మర్చిపోవాలంటే ఇదే కరెక్ట్ ప్లాన్.
ఎస్.
రే ఏమైంది ఇప్పుడు? It's bet. ఈ ఆడోళ్ళు అంతింతేరా, ఎప్పుడు ఎట్లుంటారో ఎవ్వరికి తెలియదు. చెప్తే వినరు, చెప్పనికి ఛాన్స్ ఇయ్యరు.
సురానా, నువ్వు అట్లా ఉండక మేము చూడలేకపోతున్నాం.
హా, పాపం కదా.
ఇది ఏ సౌందర్య, నువ్వు డల్లుగున్నావనే కదా ఇక్కడ తీసుకొచ్చింది. కనీసం ఇక్కడైనా హ్యాపీగా ఉండే.
హే, ఇంటికి వెళ్ళాక సూర్యుని తలుచుకొని ఏడ్చుకో, ఇక్కడ మాత్రం మమ్మల్ని ఏడ్పించకు ప్లీజ్. పదా పదా.
పదా.
ఏ సౌందర్య, లోపలికెళ్ళకు, అదంతా అడవి, తొందరగొచ్చాయి.
వద్దు,
అది కాదు సౌందర్య,
దగ్గరికి రావద్దు.
నేను చెప్పేది విను.
ఏంట్రా నువ్వు చెప్పేది? ఇక్కడ చూసింది, ఇక్కడ జరిగిందంత అబద్ధం అని చెప్తావా? ఇంకేం చెప్పొద్దు. నువ్వు చీటర్వే కాదు, క్రిమినల్వి కూడా. ఒక మనిషిని ఇంత ఈజీగా చంపేశారా? మిమ్మల్ని అందరినీ నడి రోడ్డు మీద షూట్ చేసిన పాపం లేదు.
నువ్వు ఆగరా భాష.
నువ్వు ఆగరా సూరి.
నన్నెందుకు కొడుతున్నావురా పిచ్చోడా?
కొట్టడం కాదే, చంపుతా. నీకేం తెలుసని మాట్లాడుతున్నావు? చచ్చిన వాడు మనిషి అనుకుంటున్నావా? వాడిని చంపడం మేం మృగాలం అనుకుంటున్నావా? వాడొక సైతాన్, నీకు తెలుసా? ఈడ్నే కాదు, ఆల్రెడీ ఇద్దరిని చంపినాం, ఇంకో ఇద్దరిని చంపుతాం. సైతాన్ మా మళ్ళీ జీవితాన్ని నాశనం చేసిన లంజా కొడుకు.
మల్లికేమైంది చెప్పు భాష, మల్లికేమైంది?
చంపుతాం.